ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న జనం వాయిస్ న్యూస్ కు స్వాగతం.
ములుగు జిల్లా అధికారుల ఆదేశాల మేరకు ఏదిరా ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వైద్య అధికారి, మాతా శిశు సంరక్షణ వైద్య అధికారి భాస్కర్ ఆధ్వర్యంలో వెంకటాపురం మండలం జూనియర్ కాలేజ్ మరియు జిల్లా పరిషత్ పాఠశాల విద్యార్థులకు, కాలేజీ లెక్చరర్స్ మరియు ఉపాధ్యాయులకు సిపిఆర్ పై అవగాహన కార్యక్రమం నిర్వహించడం జరిగింది.
డాక్టర్ భాస్కర్ అవగాహన కల్పిస్తూ వయసుతో సంబంధం లేకుండా చాలా మంది హార్ట్ ఎఫెక్ట్తో చనిపోతున్నారు. గుండెపోటు వచ్చిన వారికి సిపిఆర్ అనేది కీలక పాత్ర ప్రోత్సహిస్తుంది. ఈ ప్రక్రియపై ప్రతి ఒక్కరూ చైతన్యం పొందాలన్నారు. గుండె ఆగిపోవడం, శ్వాస తీసుకొని ఇబ్బంది కలుగుతున్నప్పుడు సిపిఆర్ చేపడితే రక్త ప్రసరణ జరిగి ప్రాణాలు నిలుపుకోవచ్చు వైద్య అధికారి విద్యార్థులకు తెలిపారు. ఈ మధ్య కాలంలో గుండెపోటు మరణాలు పెరిగాయని, దీనిపై అందరూ అవగాహన పెంచుకోవాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు జూనియర్ కాలేజీ లెక్చరర్స్ మరియు జిల్లా పరిషత్ పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థులు, విద్యార్థినులు పాల్గొన్నారు. వైద్యాధికారి Bhaskar, H E O Kotireddy, staff nurse Swapna, A N M Bharatamma, health assistant రాఘవులు, ఆశా కార్యకర్తలు పాల్గొనడం జరిగింది.
అవుతుందా లేదా అని చెప్పేసి పైగా చూసుకోవాలి. చూసిన తర్వాత ఇక్కడ ఉంది అంటే ఓకే, ఏం కాదు, ఏం చేయని అవసరం లేదు. సో ఇది కూడా లేదు అనుకుంటే సో ఇక్కడ ఒకటి ఉంటుంది అన్నట్టు మనకు రేడియో పీడియో కాన్సైడ్ అని మధ్యలో ఉంటుంది. ఇక్కడ ఇట్లా వస్తుంది, ఒక లైన్ లాగా వస్తుంది. సో ఇట్లా లైన్ లాగా వచ్చినప్పుడు ఇక్కడ త్రీ ఫింగర్స్ ఉన్నాయి కదా, ఇట్లా చూసుకోవాలి. చూసినప్పుడు మనకు పల్సెస్ అనేది వస్తాయి అన్నట్టు ఇట్లా పట్టుకొని చూసుకోవాలి, రైట్? ఇవి మూడు కండిషన్స్ లేనప్పుడు ఏం చేయాలి అంటే నెక్స్ట్ సేఫ్ ప్లేస్కి తెచ్చినాం. ఇవి మూడు కండిషన్స్ లేవు పేషెంట్ దగ్గర. నెక్స్ట్ ఈ పర్సన్ ఎవరో మనకు తెలుసు. ఇప్పుడు ఏం పేరు? తనీష్. ఈ పర్సన్ మనకు తెలుసు, మనకి ఇంటి పక్కన ఉన్న వాళ్ళు తెలుస్తుంది. మనం ఎటైనా జర్నీకి వెళ్ళినప్పుడు లేకుంటే వాకింగ్కి వెళ్ళినప్పుడు ఇన్ కేస్ కొంచెం దూరంలో ఉన్నప్పుడు మనకు తెలియని పర్సన్ ఉంటారు. సో తెలియని పర్సన్ ఉన్నప్పుడు ఏంటి అంటే ఇట్లా తట్టాలి రెండుసార్లు గట్టిగా ఇట్లా తట్టేసి వాళ్ళు ఎవరు ఉంటారో, మేడం ఉంటే మేడం, గర్ల్ అయినా అమ్మాయి అయినా ఆంటీ అయినా ఎవరైనా ఉంటే సేమ్ అట్లనే ఆంటీనో ఏంటో ఒకటి హలో సార్ హలో సార్ అని గట్టిగా అనాలి అన్నట్టు. సో మనం పిలిచేది వాళ్ళకు గట్టిగా తడుతున్నాం అంటున్నాం కదా, సో ఏమైనా కాన్షియస్ దీన్ని హీల్ అంటారు అన్నట్టు. ఇది ఆ సెంటర్ పాయింట్ దగ్గర వచ్చేటట్టు చూసుకోవాలి. వచ్చేసి దీన్ని ఇట్లా పెట్టేయాలి, మీద నుంచి ఇట్లా పెట్టాలి డామినెంట్ హ్యాండ్ని. సో ఇట్లా పెడతాం కదా, దీన్ని ఇట్లా పెట్టాలి. ఇట్లా పెట్టి పైన చేయి ఉంది కదా, ఈ ఫింగర్స్ మధ్య నుంచి పోయి ఇట్లా ఇట్లా ఇంటర్లాక్ చేయాలి. ఇంటర్లాక్ చేసి ఇట్లా ఉంది కదా, ఇట్లా కంప్రెషన్స్ ఇవ్వాలి అన్నట్టు. కంప్రెషన్స్ ఇచ్చినప్పుడు ఇట్లా పోవద్దు, ఎల్బో ఉంది కదా, ఎల్బో నుంచి ఇట్లా పోవద్దు, రైట్? ఇట్లా కంప్రెషన్స్ ఇస్తున్నాం కదా, ఇచ్చినప్పుడు ఈ షోల్డర్ దగ్గర పైనకి కిందికి అనాలి. ఇక్కడ ఇది టైట్గా ఉండాలి, ఇది పైనకి కిందికి ఇట్లా ఉండాలి, రైట్? ఇట్లా ఇస్తున్నాం అంటే ఏం కాదు, సో ఇట్లా ఉంటాం కదా, ఇట్లా అనాలి, రైట్? నాది మూమెంట్ ఎక్కడ ఇక్కడ అవుతుంది కదా, ఇక్కడ ఏమైనా అవుతుందా? అవ్వట్లేదు. సో మనం చేసినప్పుడు కూడా ఇట్లా అవ్వాలన్నట్టు, ఇట్లా, రైట్? అట్లా అట్లా అయినప్పుడు ఎంత లోపలికి వెళ్ళాలి, ఎన్నిసార్లు చేయాలి? సో ఇట్లా చేసినప్పుడు హండ్రెడ్ నుంచి వన్ ట్వంటీ టైమ్స్ చేయాలన్నట్టు మనం కంప్రెషన్స్ ఇట్లా, రైట్? రెండు ఇంచుల నుంచి టూ పాయింట్ ఫోర్ ఇంచెస్ వరకు అలా వెళ్ళాలి డెప్త్. సో ఇట్లా ఒకసారి లోపలికి వెళ్ళింది కదా, వెంటనే మళ్ళీ రిలీజ్ చేసేయాలి, మళ్ళీ పైన వచ్చేస్తుంది, రీకాల్ అవుతుంది, మళ్ళీ అలా లోపలికి అలా two point five inches. So అలా ఎన్నిసార్లు హండ్రెడ్ నుంచి వన్ ట్వంటీ ఏం చేస్తాం, పక్కన పెట్టేస్తాం. నెక్స్ట్ ఏం చేస్తాం, సిపిఆర్. మనకు డామినేట్ అయిన హ్యాండ్ ఏంది, ఇది రైట్, ఇది లెఫ్ట్. ఇక్కడ పెట్టేస్తారు, చూసుకుంటాం లైన్స్ పెట్టేసినాం. కంప్రెషన్ నీస్ మీద కూర్చోవాలి, ఇట్లా నీస్ మీద కూర్చోవాలి, ఎందుకంటే కరెక్ట్గా ఇవి ఎల్బో ఇట్లా బెండ్ అవ్వద్దు, ఇది పైనకి కిందకి ఇట్లా అవ్వాలి, ఇది అవ్వద్దు ఇట్లా, సరేనా? ఇట్లా ఉంది, ఇట్లా అవ్వద్దు, ఇట్లా ఇట్లా అవ్వద్దు. సో ఇట్లా స్ట్రైట్గా ఉండాలి, స్టిఫ్గా ఇట్లా అవ్వాలి, రైట్? అట్లా కంప్రెషన్ పైన. సో ఆ టైంలో మనం ఏం చేయాలి అనేది ఇప్పుడు చేద్దాం దాని తర్వాత. సో ఇవి అవ్వడానికి కారణం ఏంటంటే హార్ట్కి సడన్గా స్టాప్ అవ్వడం ఒకటి, కార్డియో అంటే హార్ట్కి రిలేటెడ్గా డిసీజెస్ ఏమన్నా, ఎంఐ హార్ట్ లోపల ఎక్కడైనా క్లాట్ అయినా, ఇంకోటి సడన్గా ఇట్లా పంచ్ ఇచ్చినప్పుడు ఇక్కడ హార్ట్ ఆగిపోతుంది కదా, సో అట్లాంటి కండిషన్లో అయినా, నెక్స్ట్ లంగ్స్కి రిలేటెడ్గా అది ఉన్నా, సో బ్రెయిన్కి సాచురేటెడ్ ఆక్సిజన్ అందనప్పుడు కూడా ఇలా అయ్యే ఛాన్సెస్ ఉంది. సో ఇలాంటి టైంలో మనం ఏం చేయాలంటే ఫస్ట్ ఇట్లా కింద పడిపోతారు వాళ్ళు, వాళ్ళు పడిపోయిన తర్వాత వాళ్ళు దేనివల్ల పడిపోయినో మనకు తెలియాలి. ఫస్ట్ లోనే ఉన్నారు, అన్కాన్షియస్లో ఉన్నప్పుడు మనం ఏం చేస్తాం, సో రెస్పిరేషన్ అవుతుందా లేదా అవుతుందా లేదా అని చెప్పేసి ఎట్లా ఇట్లా పెట్టి చూడాలి. చూస్తే చూడాలి ఇట్లా ఫస్ట్ ఎన్ని ఎన్ని సెకండ్స్ చూడాలి, ఇట్లా ఫైవ్ నుంచి టెన్ సెకండ్స్ వరకే చూడాలి, ఎక్కువ టైం వేస్ట్ చేయొద్దు. సో అలా చూసుకోవాలి. నెక్స్ట్ హలో మ్యాన్, మనకు తెలిస్తే ఒకవేళ మనకు సాయి రెడ్డి అని తెలుసు కాబట్టి హలో సాయి రెడ్డి హలో సాయి రెడ్డి అని చెప్పేసి రెండు చేసినాం కదా, సో అది మళ్ళీ రికాయిల్ అవ్వాలి వెంటనే, అది పైనకి మళ్ళీ రావాలి, దాని తర్వాత మళ్ళీ కంప్రెషన్ చేయాలి. అట్లా వన్ మినిట్కి హండ్రెడ్ నుంచి వన్ ట్వంటీ చేయాలి, రైట్? ఈ కంప్రెషన్ చేసిన తర్వాత మనకు పర్సన్ తెలుసు. సో ఆ టైంలో మనం ఏం చేయాలి అనేది ఇప్పుడు చేద్దాం దాని తర్వాత. సో ఇవి అవ్వడానికి కారణం ఏంటంటే హార్ట్కి సడన్గా స్టాప్ అవ్వడం ఒకటి, కార్డియో అంటే హార్ట్కి రిలేటెడ్గా డిసీజెస్ ఏమన్నా, ఎంఐ హార్ట్ లోపల ఎక్కడైనా క్లాట్ అయినా, ఇంకోటి సడన్గా ఇట్లా పంచ్ ఇచ్చినప్పుడు ఇక్కడ హార్ట్ ఆగిపోతుంది కదా, సో అట్లాంటి కండిషన్లో అయినా, నెక్స్ట్ లంగ్స్కి రిలేటెడ్గా అది ఉన్నా, సో బ్రెయిన్కి సాచురేటెడ్ ఆక్సిజన్ అందనప్పుడు కూడా ఇలా అయ్యే ఛాన్సెస్ ఉంది. సో ఇలాంటి టైంలో మనం ఏం చేయాలంటే ఫస్ట్ ఇట్లా కింద పడిపోతారు వాళ్ళు. వాళ్ళు పడిపోయిన తర్వాత వాళ్ళు దేనివల్ల పడిపోయినో మనకు తెలియాలి. ఫస్ట్ లోనే ఉన్నారు. అన్కాన్షియస్లో ఉన్నప్పుడు మనం ఏం చేస్తాం? సో రెస్పిరేషన్ అవుతుందా లేదా అవుతుందా లేదా అని చెప్పేసి ఎట్లా ఇట్లా పెట్టి చూడాలి. చూస్తే చూడాలి ఇట్లా ఫస్ట్ ఎన్ని ఎన్ని సెకండ్స్ చూడాలి? ఇట్లా ఫైవ్ నుంచి టెన్ సెకండ్స్ వరకే చూడాలి, ఎక్కువ టైం వేస్ట్ చేయొద్దు. సో అలా చూసుకోవాలి. నెక్స్ట్ హలో మ్యాన్, మనకు తెలిస్తే ఒకవేళ మనకు సాయి రెడ్డి అని తెలుసు కాబట్టి హలో సాయి రెడ్డి హలో సాయి రెడ్డి అని చెప్పేసి రెండు చేసినాం కదా. సో అది మళ్ళీ రికైల్ అవ్వాలి వెంటనే, అది పైనకి మళ్ళీ రావాలి. దాని తర్వాత మళ్ళీ కంప్రెషన్ చేయాలి. అట్లా వన్ మినిట్కి హండ్రెడ్ నుంచి వన్ ట్వంటీ చేయాలి, రైట్? ఈ కంప్రెషన్ చేసిన తర్వాత మనకు పర్సన్ తెలుసు. బ్లడ్ హిమోగ్లోబిన్, అది హిమోగ్లోబిన్ ఎంత? ఓకే, మీరు గర్ల్స్ కదా, హిమోగ్లోబిన్ ఎంత ఉండాలి? ఎన్ని గ్రామ్స్ ఉండాలి నార్మల్గా? Twelve to okay twelve to fourteen fifteen. Anaemic అని దేని అంటారు? దేనికన్నా తక్కువ ఉంటే ఎనిమియా అంటే తెలుసా? రక్తహీనత అంటారు కదా. సో హీమోగ్లోబిన్ రక్తం, నేను ఈ బ్లడ్కి హార్ట్కి ఏమైనా సంబంధం ఉందా మనకి? ఉందా? ఉందా? రైట్. సో ఆర్బీసీ సెల్స్ ఉంటాయి కదా రక్తంలో, బ్లడ్లో ఎర్ర రక్త కణాలు. ఎర్ర రక్త కణాలు ఎర్రగా ఉండడానికి కారణం ఏంటో తెలుసా? Haemoglobin. So haemoglobin main function ఏంటి? హిమోగ్లోబిన్ మెయిన్ ఫంక్షన్ ఏంటి? కార్డియో పల్మనరీ రిససిటేషన్ అంటే సిపిఆర్ ఉంది కదా. ఎవరైనా ఫోన్లో అయినా ఏమైనా చూసిందా సిపిఆర్ ఎట్లా చేయాలి ఏంటి అనేది? సిపిఆర్ ఏ టైంలో చేస్తారు అనేది ఐడియా ఉందా లేదా? ఉందా?